ఇజ్రాయిల్ పాలస్తీనాపై దాడుల్ని, హాస్పిటల్లో, స్కూళ్ళపై దాడుల్ని, లక్షలాది మందిని చంపేస్తున్న దాడుల్ని వ్యతిరేకించండి. యుద్ధాన్ని, యుద్ధాన్ని, పాలస్తీనాపై దాడుల్ని, పాలస్తీనాపై దాడుల్ని, పాలస్తీనాలో జనావాసాలపై ఇజ్రాయెల్ దాడుల్ని, జనావాసాలపై దాడుల్ని, స్కూళ్ళు హాస్పిటల్పై దాడుల్ని, స్కూళ్ళు హాస్పిటల్పై కూడా దాడుల్ని, లక్షలాది మంది అన్నం చేస్తున్న యుద్ధాన్ని ఖండించండి. యుద్ధాన్ని, ఇజ్రాయెల్ పాలస్తీనాపై దాడుల్ని, ఇరాన్పై దాడుల్ని.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను ఖండించండి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను పశ్చిమాసియాని యుద్ధంలోకి నెడుతున్న అమెరికా సామ్రాజ్యవాదం, పశ్చిమాసియాని యుద్ధంలోకి నెడుతున్న అమెరికా సామ్రాజ్యవాదం, పశ్చిమాసియాని యుద్ధంలోకి నెడుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదం వ్యతిరేకించండి. ఇజ్రాయెల్ పాలస్తీనాపై చేస్తున్న దాడులను వ్యతిరేకించండి.
జెండా కూడా బాబు రమణ నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. వ్యతిరేకించండి ఇజ్రాయెల్ పాలస్తీనాపై యుద్ధాన్ని, పాలస్తీనాపై దాడులని, పాలస్తీనాపై దాడులని, ఇరాన్పై దాడుల్ని, ఇజ్రాయెల్ ఇరాన్పై దాడుల్ని, ఇజ్రాయెల్ ఇరాన్పై దాడుల్ని వ్యతిరేకించండి. యుద్ధాన్ని వ్యతిరేకించండి. యుద్ధాన్ని, యుద్ధాన్ని నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం. ఒక దేశాన్ని ఇంకో దేశం కబళించే సామ్రాజ్యవాదం, ఒక దేశాన్ని ఇంకో దేశం కబళించే సామ్రాజ్యవాదం
నశించాలి సామ్రాజ్యవాదం, నశించాలి సామ్రాజ్యవాదం. పాలస్తీన్పై జరుగుతున్న యుద్ధాన్ని వ్యతిరేకించండి. పాలస్తీన్పై జరుగుతున్న యుద్ధాన్ని, ఇజ్రాయెల్ పాలస్తీన్పై చేస్తున్న యుద్ధాన్ని, ఇజ్రాయెల్ పాలస్తీన్పై చేస్తున్న యుద్ధాన్ని. యుద్ధం
శాంతి ముద్దు, శాంతి ముద్దు.
యుద్ధం వద్దు, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం.
వ్యతిరేకించండి ఇజ్రాయిల్ ఇరాన్ పై యుద్ధాన్ని, ఇజ్రాయిల్ ఇరాన్ పై యుద్ధాన్ని, ఇజ్రాయిల్ పాలస్తీనా పై యుద్ధాన్ని, ఇజ్రాయిల్ పాలస్తీనా పై యుద్ధాన్ని, ఇజ్రాయిల్ మత దురహంకారం నశించాలి, ఇజ్రాయిల్ మత దురహంకారం నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, దేశాన్ని ప్రమాదం నడుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదం, ప్రపంచాన్ని ప్రమాదం నడుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదం, ప్రపంచాన్ని ప్రమాదం నడుతున్న అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి. అమెరికన్ సామ్రాజ్యవాదం. ఇజ్రాయిల్ ఇరాన్ పై యుద్ధాన్ని, ఇజ్రాయిల్ ఇరాన్ పై యుద్ధాన్ని, జనావాసాలపై బాంబు దాడుల్ని ఖండించండి. జనావాసాల హాస్పిటల్పై బాంబు దాడుల్ని, లక్షలాది ప్రజల ఆనందాన్ని, లక్షలాది ప్రజల ఆనందాన్ని. ఈరోజు రాజమండ్రి సిటీలో వామపక్షాల ఆధ్వర్యంలో ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధాన్ని, ఇజ్రాయిల్ ఇరాక్ యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ యుద్ధాన్ని ఆపాలని, అమెరికా సామ్రాజ్యవాదం నశించాలని ఇక్కడ ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. చిన్న చేపను పెద్ద చేపను మింగడాన్ని అటువంటి సమాజాన్ని ప్రజలు ఆశించకూడదు. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాదం పశ్చిమాసియాలో ఇజ్రాయిల్ని పాలస్తీనా మీద ఎగదోస్తూ ఉంది. ఏకపక్ష యుద్ధం జరుగుతూ ఉంది. అలాగే ఇజ్రాయిల్ని ఇరాన్ మీద ఎగదోస్తూ ఉంది. జనావాసాల మీద, ఆసుపత్రుల మీద, పేదలు నివసించే పట్టణాల మీద బాంబులు వేసి అనేక లక్షలాది మందిని ఈ అమెరికన్ సామ్రాజ్యవాదం నశింపజేస్తూ ఉంది. ఈరోజు పశ్చిమాసియాలో పట్టు కోసం ట్రంప్ గారు G7 దేశాల సమావేశం కెనడాలో ఉంటే రద్దు చేసుకుని ఇప్పుడే ఆయన అమెరికాలో జాతీయ భద్రతా మండలి సమావేశాన్ని ఆయన ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఐక్యరాజ్యసమితి జనరల్ సెక్రటరీ ఆంటోనీ గుటెరస్ కూడా ఈ యుద్ధాన్ని ఆపాలి, ఇది అన్యాయం అంటే కూడా ఈరోజు ఆపలేని పరిస్థితి ఉంది. అలాగే ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు
ఈరోజు పాలస్తీనా పైన ఇజ్రాయిల్ జరుపుతున్నటువంటి మారణ హోమాన్ని, నరమేధాన్ని, పసిపిల్లలు, మహిళలు వేలాది మందిని యుద్ధోన్మాదంతో హత్య గావిస్తూ ఉన్నారు. ఈ యుద్ధోన్మాదాన్ని తీవ్రంగా వామపక్ష పార్టీలుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. పాలస్తీనా పైన జరుపుతున్నటువంటి దురాక్రమణ దాడులు ఏవైతే ఉన్నాయో వీటిని తక్షణమే ఆపాలని చెప్పి ఫ్రీ పాలస్తీనాని పిలిపివ్వడం జరుగుతూ ఉంది ఈ వామపక్షాల ఆధ్వర్యంలో. ఇజ్రాయిల్ 1917 నాటికి అసలు ఒక దేశంగా లేని దేశానికి శరణార్థులుగా ఉన్న వాళ్ళకి పాలస్తీనా సానుభూతితో ఆశ్రయమిస్తే ఈరోజు మొత్తం తొండముదిరి ఊసలు వెళ్ళైనట్టుగా మొత్తం ఆశ్రయం ఇచ్చిన దేశం అనేటువంటి పాలస్తీనానే మొత్తం కబలించి దాని భూభాగం ఈరోజు 90% భూభాగాన్ని ఆక్రమించి దాన్ని ప్రతిఘటించినటువంటి ప్రజలపైన మొత్తం దాడులు చేసి హత్యలు గావిస్తూ ఉన్నారు.
కేవలం గత 2 సంవత్సరాల్లోనే సుమారు 57,000 మంది ప్రజల్ని హత్యగావించారు. ఈరోజు హాస్పిటల్లో, పాఠశాలలో, శరణార్థుల శిబిరాలపైన కూడా దాడులు చేసి ఈరోజు హత్య గావిస్తా ఉన్నారు. ఇది చాలా అమానుషమైంది. ఇది యుద్ధ నీతికి కూడా వ్యతిరేకమైంది. ఇలాంటి అమానుషమైన దాడుల్ని ఇజ్రాయిల్ సాగిస్తూ ఉంది. దీనికి అమెరికన్ సామ్రాజ్యవాదం నిస్సిగ్గుగా మద్దతిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అమెరికన్ సామ్రాజ్యవాదం యుద్ధాలని ప్రోత్సహించి ఆయుధాలు అమ్ముకునే మార్కెట్లో వ్యాపారం చేయాలనేటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా పాలస్తీనాకి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ తరఫు నుంచి, అలాగే వామపక్ష పార్టీ తరఫు నుంచి సంఘీభావం తెలపడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నా పేరు బి పవన్, సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు.
సిపిఎం వ్యాప్తంగా వామపక్షాలు CPI, CPM, CPML New Democracy, మిగతా లిబరేషన్ అన్ని పార్టీలు కలుపుకొని ఈరోజు పాకిస్తాన్కి సంఘీభావంగా, మనం పాలస్తీనాకి సంఘీభావంగా శాంతి ర్యాలీలు జరపదాలు పెట్టాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది. ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం ఏం జరుగుతుందో, ఏం చేస్తుందో దాన్ని పడగనేడ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామికవాదులు, శాంతి కోరే వ్యక్తులందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు తన వ్యాపారాన్ని విస్తరించుకోవడం కోసం, తన మార్కెట్ని, ఆయుధాల మార్కెట్ని ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేయడం కోసం, ఆయా దేశాల మధ్య సహజ వనరులను దోపిడీ చేయడం కోసం ఈ యుద్ధాలు చేపడుతున్నాయి. వెనకాల ఇజ్రాయేల్ వెనకాల అమెరికన్ హస్తం ఉండి ఈరోజు గత పాలస్తీనా కానీ, గాజా కానీ, ఇప్పుడు ఇరాన్ కానీ, దీంట్లో మనకి ఏం కనపడుతుందంటే ప్రధానంగా యుద్ధం వద్దు, శాంతి ముద్దు అనే మన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. యుద్ధం వల్ల ఏం లాభం వచ్చింది? ఇప్పటికి చిన్నపిల్లలు, పసిపిల్లలతో సహా ఒక సుమారు 50,000 మంది పైగా ఈరోజు చనిపోయిన ఘటన మనం చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు ఘటన చూస్తూ ఉంటే ప్రపంచ శాంతి ఈరోజు పక్కకెళ్ళిపోయి యుద్ధం అనేది, యుద్ధం ఉన్మాది. ఎవరైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తను అధికారం చేపట్టగానే నేను అన్ని యుద్ధాలు ఆపేస్తానని చెప్పాడు, అన్ని యుద్ధాలను ఆపేస్తానని చెప్పాడు. కానీ అమెరికా తన వ్యాపారాన్ని విస్తరించుకోవడం కోసం, ప్రపంచవ్యాప్తంగా ఆయుధాల సామగ్రిని ముందుకు తీసుకెళ్లడం కోసమే ఈరోజు ఈ యుద్ధం చేస్తున్నాడు. అందుకనే ఈ యుద్ధాన్ని ఎవరైతే ప్రపంచంలో ఉన్న శాంతి దూతలు అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. నరేంద్ర మోడీ కూడా, ఎందుకంటే నోరు తెరపాలి. మన భారతదేశం ఎప్పుడైనా ఆల్ ఇండియా దేశాలు ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రపంచాన్ని పాలస్తీనా సంఘీభావం నిలబడింది. కానీ ఈరోజు నరేంద్ర మోడీ కనీసం నోరు మెదపట్లేదు. నోరు మెదపాలి, పాలస్తీనా సంఘీభావంగా ఉండాలి. అందుకని యుద్ధం వద్దని ఈరోజు పాలస్తీనా సంఘీభావం పెడుతున్నాం. రేపు భవిష్యత్తులో కూడా మరిన్ని ర్యాలీ చేస్తామని, ఎప్పటికైనా యుద్ధాన్ని వెంటనే విరమించాలని, అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలని కోరుతున్నాం. తాటిపాక మధు, సిపిఐ జిల్లా కార్యదర్శి.